అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ద్రౌపది పరాభవము అంటే ద్రౌపదీదేవి వస్త్రాపహరణ ప్రయత్నము ఘట్టాన్ని తెలుసుకుంటున్నాం. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, దుర్యోధనుడు విదురుణ్ణి పిలిచి, విదురా ఇలారా, నీవు వెళ్ళి పాండవుల యొక్క ప్రియపత్ని ద్రౌపదిని వెంటనే ఇక్కడకు తీసుకురా. ఆ అభాగ్యురాలు ఇక్కడికి వచ్చి మా దాసీలతో కలిసి మా భవనం తూడాలి అన్నాడు. అప్పుడు విదురుడు, మూర్ఖుడా, నీవు ఉరిత్రాడుకు వ్రేళ్లాడుతూ చనిపోవడానికి సిద్ధంగా ఉన్నావని తెలుసుకోలేకపోతున్నావు. ఇప్పుడు కూడా నీ నోటి వెంట ఇలాంటి మాటలు వస్తున్నాయి. నీవు ఈ పాండవ సింహాలకు ఎందుకు క్రోధం కలిగిస్తావు? నీ తల మీద విషసర్పం పడగలు విప్పి బుసకొడుతోంది. నీవు దానిని రెచ్చగొట్టి చావుకొని తెచ్చుకోకు. చూడు, ద్రౌపది ఎప్పుడూ దాసి కాజాలదు. యుధిష్ఠిరుడు అనాధికారంగా ఆమెను పందెంగా ఒడ్డాడు. సభాసదులారా, వెదురు నాశనమయ్యే సమయానికే ఫలిస్తుందట. ఈ మదోన్మత్తుడైన దుర్యోధనుడు సమూలంగా నాశనం కావడానికే జూదం ద్వారా ఇంత భయంకరమైన వైరాన్ని సృష్టించాడు. మరణం సమీపించిన వానికి హితాహిత జ్ఞానం ఉండదు. ఎవరికీ మర్మ విదారకమైన బాధ కలగకూడదు. కఠోరమైన ఉద్వేగం కలిగించే మాటలు మాట్లాడకూడదు. ఇవన్నీ అధఃపతనానికి కారణాలు. కటువైన మాటలు నోటి వెంట వస్తాయి, కానీ దాని ఫలితం మాత్రం మర్మస్థానంలో గుచ్చుకొని రాత్రి పగలు బాధిస్తుంది. కాబట్టి అలా ఎప్పుడూ మాట్లాడకూడదు. ధృతరాష్ట్రునికి గొప్ప భయంకరమైన సంకట స్థితి సమీపిస్తోంది. దుశ్శాసనాదులు కూడా దానికి తలలూపుతున్నారు. సొరకాయ బుర్ర నీటిలో మునిగినా, రాయి పైకి తేలినా ఈ మూర్ఖుడు మాత్రం నా హితవచనాలను వినడు. మిత్రులు హితులు చెప్పే మాటలను కూడా వినడు. ఇతనికి లోభబుద్ధి పెరిగిపోతోంది. దీని వలన కౌరవుల సర్వనాశనానికి హేతువైన భయంకరమైన విధ్వంసం జరగబోతోందని నిశ్చయంగా తెలుస్తోంది అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు విదురుణ్ణి చీత్కరించి నిండు సభలో ప్రాతికామితో, నీవు ఇప్పుడే వెళ్ళి ద్రౌపదిని తీసుకురా, పాండవులను చూసి భయపడనక్కర్లేదు అని ఆజ్ఞాపించాడు. ప్రాతికామి దుర్యోధనుని ఆజ్ఞానుసారం ద్రౌపది వద్దకు వెళ్ళి, అమ్మా చక్రవర్తిని, చక్రవర్తి యుధిష్ఠిరుడు జూదంలో ధనమంతా పోగొట్టుకున్నాడు. ఇక పందెంగా పెట్టడానికి ఏమీ లేనప్పుడు అతడు తమ్ముళ్లను, తనను, చివరికి మిమ్మల్ని కూడా ఫనంగా పెట్టి ఓడిపోయాడు. ఇక మీరు దుర్యోధనుడు గెలిచిన సొత్తులో భాగం. మిమ్మల్ని తీసుకురమ్మని వారు నన్ను పంపారు. కౌరవుల నాశనం దగ్గర పడిందని అనిపిస్తోంది అని విన్నవించాడు. ద్రౌపది, సూతపుత్ర, ఇది విధిలిఖితం. బాలురైనా వృద్ధులైనా అందరికీ సుఖదుఖాలు కలుగుతూనే ఉంటాయి. ప్రపంచంలో ధర్మమే అన్నింటికంటే విలువైనది. మనం ధర్మాన్ని దృఢంగా పట్టుకున్నప్పుడు అది మనలను రక్షిస్తుంది. నీవు సభకు వెళ్ళి అక్కడ ధర్మాత్ములను ఈ సమయంలో నన్ను ఏమి చేయాలో అడుగు.
నేను ధర్మాన్ని ఉల్లంఘించాలనుకోవడం లేదు అని బదులిచ్చింది. ద్రౌపది యొక్క మాటలు విని ప్రాతికామి సభకు తిరిగి వచ్చి ద్రౌపదికి ఏమి సమాధానం చెబుతారని సభాసదులను అడిగాడు. దుర్యోధనుని మంకుపట్టు తెలిసిన ఎవరూ సమాధానం చెప్పలేదు. పాండవులు అప్పుడు దుఃఖితులై దీనులై ఉన్నారు. వారు సత్యానికి బద్దులై ఉండటం వలన ఏమి చెయ్యాలనేది సరిగా నిర్ణయించడానికి అశక్తులై ఉన్నారు. పాండవుల దైన్య స్థితిని ఆసరాగా తీసుకుని దుర్యోధనుడు, ప్రాతికామి, నీవు వెళ్ళి ద్రౌపదిని ఇక్కడికే తీసుకురా, ఆమె ప్రశ్నకు సమాధానం ఇక్కడే ఇవ్వబడుతుంది అని ఆజ్ఞాపించాడు. అప్పుడు ప్రాతికామి ద్రౌపదికి కోపం వస్తుందని భయపడ్డాడు. అతడు దుర్యోధనుని ఆజ్ఞను పక్కకు పెట్టి సభాసదులను ద్రౌపదికి ఏమి చెప్పమంటారు అని అడిగాడు. ఇది దుర్యోధనునికి ఆగ్రహం కలిగించింది. అతడు ప్రాతికామిని తీక్షణంగా చూస్తూ దుశ్శాసనునితో, సోదరా, ఈ అల్పుడు ప్రాతికామి భీమసేనునకు భయపడుతున్నాడు. కాబట్టి నీవు స్వయంగా వెళ్ళి ద్రౌపదిని పట్టుకొని లాక్కొనిరా అని ఈ ఓడిపోయిన పాండవులు నిన్ను ఏమీ చేయలేరు అని ఆజ్ఞాపించాడు. అన్నగారి ఆజ్ఞ వినగానే ఎర్రబడిన కన్నులతో దుశ్శాసనుడు అక్కడి నుండి బయలుదేరి పాండవుల భవనానికి వెళ్ళి ద్రౌపదితో, కృష్ణ నడు, నిన్ను మేము గెలుచుకున్నాం. ఇక సిగ్గు విడిచి దుర్యోధనుణ్ణి చూడు సుందరి, నిన్ను మేము ధర్మబద్ధంగా పొందాం. ఇక సభకు వచ్చి కౌరవులకు ఊడిగం చేయి అన్నాడు. దుశ్శాసనుని మాటలు విన్న ద్రౌపదికి దుఃఖం కలిగింది. ముఖం వాడిపోయింది. ఆమె ఆర్తురాలై ముఖం కప్పుకొని ధృతరాష్ట్రుని రాణివాసం వైపు పరిగెత్తింది. పాపాత్ముడైన దుశ్శాసనుడు కోపంతో ఆమెను బెదిరిస్తూ వెనకనే పరిగెత్తి ఆ మహారాణి యొక్క నల్లని ఉంగరాల జుట్టును పట్టుకున్నాడు. అయ్యో, ఆ వెంట్రుకలు ఇంతకు ముందే కొద్ది రోజుల క్రితం రాజసూయ యజ్ఞంలో అవభృత స్నానం చేసినప్పుడు మంత్రపూతమైన జలం చేత తడుపబడ్డాయి. దురాత్ముడైన దుశ్శాసనుడు పాండవులను అవమానించడానికి ఈరోజు ఆ జుట్టును బలవంతంగా పట్టుకొని ద్రౌపదిని అనాథవలె ఈడ్చుకుంటూ వెళ్ళాడు. ద్రౌపది యొక్క శరీరంలోని ప్రతి రోమము వణికింది. శరీరం ముడుచుకుపోయింది. మెల్లగా ఆమె, దుశ్శాసన, నేను రజస్వలను, ఏకవస్త్రను. ఈ స్థితిలో నన్ను అక్కడికి తీసుకువెళ్ళడం అనుచితం అన్నది. దుశ్శాసనుడు ఆమె మాటను ఏమాత్రమూ పట్టించుకోకుండా జుట్టును ఇంకా గట్టిగా పట్టుకొని, ద్రౌపది, నీవు రజస్వలవు అయితే ఏమి, ఏకవస్త్రవైతే ఏమి, వివస్త్రవు అయినా సరే మేము నిన్ను జూదంలో గెలుచుకున్నాం. నీవు మా దాసివి. ఇప్పుడు నీవు నీచ స్త్రీలలాగా మా దాసీలతో కలిసి ఉండాలి అంటూ ఆమెను సభలోకి ఈడ్చుకువచ్చాడు. దుశ్శాసనుడు ఈడ్చుకురావడంతో ద్రౌపది యొక్క కేశపాశం చిందరవందరమయ్యింది. శరీరంలో సగం పైగా బట్ట జారిపోయింది.
ఆమె సిగ్గుపడి క్రోధంతో మెల్లమెల్లగా, ఓరి దుష్టుడా, ఈ సభలో అందరూ శాస్త్రవేత్తలే, క్రియావంతులే, ఇంద్రునితో సమానులని కీర్తించిన పూజ్యులైన పెద్దలున్నారు. వీరందరి ఎదుట ఈ స్థితిలో నేను ఎలా నిలబడగలను? దురాచారి, నన్ను ఈడ్చకు, నగ్నంగా నిలబెట్టకు. ఇటువంటి నీచకృత్యం చేయడానికి కొద్దిగానైనా భయపడాలి. చూడు, ఇంద్రునితో సహితంగా దేవతలందరూ నీకు సహాయకులుగా వచ్చిన పాండవుల చేతి నుండి నిన్ను విడిపించలేరు. ధర్మరాజు ధర్మ విషయంలో అచలుడు, సూక్ష్మమైన ధర్మరహస్యాలు తెలిసినవాడు. నాకు అతనిలో గుణాలే కనిపిస్తాయి కానీ కొంచెమైనా దోషం కనిపించదు. అయ్యో, భరతవంశానికి అవమానం జరుగుతోంది. ఈ కుపుత్రులు క్షత్రియత్వాన్ని నాశనం చేశారు. ఈ సభలో కూర్చున్న కౌరవులు తమ వంశమర్యాద మంటకలపడం చూస్తున్నారు. ద్రోణ, భీష్మ, విదురుల ఆత్మబలం ఎక్కడికి పోయింది? పెద్దలు, వృద్ధులు ఈ అధర్మాన్ని ఎందుకు చూస్తూ ఉండిపోయారు అన్నది. ద్రౌపది పాండవుల శరీరాలలో రగులుకుంటున్న క్రోధాగ్నిని మరింత మండిస్తున్నట్లుగా ఈ మాటలన్నీ వారిని ఓరగా చూస్తూనే అన్నది. ఆ సమయంలో వారికి కలిగినంత దుఃఖం రాజ్యం పోయినప్పుడు కానీ, ధనము రత్నాలు కోల్పోయినప్పుడు కానీ కలగలేదు. పాండవుల వైపు చూస్తూనే దుశ్శాసనుడు మరింత బలంగా ద్రౌపదిని ఈడుస్తూ దాసి దాసి అంటూ పరిహాసపూర్వకంగా నవ్వసాగాడు. కర్ణుడు ఆనందంగా అతని మాటను సమర్థించాడు. శకుని ప్రశంసించాడు. ఈ ముగ్గురు కాక మిగిలిన సభాసదులందరూ ఈ క్రూరత్వాన్ని చూచి అత్యంత దుఃఖితులయ్యారు. ద్రౌపది, ఈ కపటులు పాపాత్ములు దురాత్ములై ధర్మరాజును జూదం ఆడడానికి సిద్ధపరిచారు. మోసంతో అతనిని, అతని సర్వస్వాన్ని గెలుచుకున్నారు. ఇతడు ముందు తన తమ్ముళ్లను తన్ను ఒడ్డిపోయి నన్ను పందెంగా ఒడ్డాడు. నన్ను పణంగా పెట్టడానికి అతనికి ధర్మానుసారంగా అధికారం ఉందా లేదా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ సభలో అనేకులు కురువంశీయులు కూర్చొని ఉన్నారు. వారు నా ప్రశ్నను జాగ్రత్తగా విచారించి సమాధానం ఇవ్వాలి. పాండవుల దుఃఖాన్ని, ద్రౌపది యొక్క దైన్యాన్ని చూసి ధృతరాష్ట్ర నందనుడైన వికర్ణుడు లేచి, సభాసదులారా, ద్రౌపది ప్రశ్నకు సంబంధించి మనమంతా సరిగా ఆలోచించి సమాధానం ఇవ్వాలి. ఇందులో పొరపాటు జరిగితే మనకు నరకం తప్పదు. తాతగారు భీష్ముడు, తండ్రి ధృతరాష్ట్రుడు, విదురుడు ఈ విషయాన్ని చర్చించి సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు? ఆచార్యులు కృపద్రోణులు నిశ్శబ్దంగా ఉండిపోయారేమి? ఈ రాజులు రాగద్వేషాలు విడిచి ఈ ప్రశ్నకు సమాధానం ఎందుకు నిర్ణయించలేకపోతున్నారు? మీరంతా పతివ్రత అయిన ద్రౌపది యొక్క ప్రశ్నను విచారించి వేరువేరుగా మీ అభిప్రాయాలను చెప్పండి అన్నాడు. ఈ రీతిగా వికర్ణుడు పదే పదే అడిగినా ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అప్పుడు వికర్ణుడు చేతులు అప్పాలించి దీర్ఘంగా విశ్వాసిస్తూ, కౌరవులారా, ఈ సభాసదులు సమాధానం ఇచ్చినా ఇవ్వకున్నా ఈ విషయంలో నాకు న్యాయసమ్మతమని తోచిన దానిని చెప్పకుండా ఉండలేను. రాజులకు వేట, మద్యపానం, జూదం, స్త్రీ ప్రసంగం ఈ నాలుగు వ్యసనాలు చాలా చెడ్డవని పెద్దలు చెబుతారు. వీటిలో తగులుకుంటే మనిషి పతనం అవుతాడు. ఇక్కడ జూదగాళ్ళు పిలిచారని యుధిష్ఠిరుడు వచ్చి ద్యూతాసక్తితో ద్రౌపదిని పణంగా పెట్టాడు. యుధిష్ఠిరుడు తనను ఓడిపోయిన తర్వాత ద్రౌపదిని పణంగా పెట్టాడు. ద్రౌపది కేవలం యుధిష్ఠిరుడి భార్యయే కాదు, పంచపాండవులకు ఆమెపై సమానాధికారం ఉంది. యుధిష్ఠిరుడు తనను తాను ఓడిపోయాక ద్రౌపదిని పణంగా పెట్టాడనే విషయం కూడా దృష్టిలో ఉంచుకోవాలి. కాబట్టి యుధిష్ఠిరునికి ద్రౌపది పందెంగా పెట్టే అధికారం లేదని నా అభిప్రాయం. ఇంకొక విషయం ఏమిటంటే అతడు తన ఇష్టానుసారం కాకుండా శకుని యొక్క ప్రేరణ వలన ఆమెను పణంగా పెట్టాడు. ఈ అన్ని విషయాలను బట్టి ద్రౌపది జూదంలో ఓడిపోలేదనే నిశ్చయానికి నేను వచ్చాను అని వివరించాడు. వికర్ణుని మాటలు విని సభాసదులందరూ అతనిని ప్రశంసిస్తూ శకునిని నిందించసాగారు. నాలుగు వైపులా కలకలం మొదలయ్యింది. అది కొంత శాంతించాక కర్ణుడు కోపంతో వికర్ణుని చేయి పట్టుకొని, వికర్ణ, నీవు ఇంత విరుద్ధంగా మాట్లాడుతున్నావెందుకు? అరణి నుండి పుట్టిన అగ్నివలే నీవు నీ వంశాన్నే సర్వనాశనం చేయాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. ద్రౌపది పదే పదే అడిగినప్పటికీ ఏ సభాసదుడు ఎందుకు సమాధానం ఇవ్వలేదు? అందరూ ఆమె ధర్మానుసారంగానే ఓడిపోయింది అనుకుంటున్నారనే కదా అర్థం. నీవు చిన్నతనం వలన తొందరపడి పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఒకవైపు నీవు దుర్యోధనుని కంటే చిన్నవాడవు, మరొక వైపు ధర్మ సూక్ష్మాలు తెలియని వాడవు. నీ అల్పబుద్ధికి నిర్ణయించే శక్తి ఎక్కడ ఉంది? యుధిష్ఠిరుడు తన సర్వస్వాన్ని ఫణంగా పెట్టి ఓడినప్పుడు ద్రౌపది ఓడిపోకుండా ఎలా ఉంటుంది? ద్రౌపది ఆ సర్వస్వంలోనిదే కదా. ద్రౌపదిని ఫణంగా పెట్టడంలో పాండవుల అంగీకారం లేదందామా? రజస్వల అయిన ద్రౌపదిని సభలోకి తీసుకురాకూడదు అని నీవు అన్నట్లయితే దానికి కూడా సమాధానం విను. దేవతలు స్త్రీకి ఒక్క భర్తనే విధించారు. కానీ ద్రౌపదికి ఐదుగురు భర్తలున్న కారణంగా ఆమె నిస్సందేహంగా వేశ్యయే. కనుక ఆమె ఏకవస్త్ర అయినా వివస్త్ర అయినా గాని సభలోకి తీసుకురావడం అనుచితం కాదని నా ఉద్దేశ్యం. కాబట్టి పాండవులు, వారి భార్య ద్రౌపది, వారి ధనం యావత్తు పోయినట్లే అని వారించి చెప్పి దుశ్శాసనుని వైపు చూసి, దుశ్శాసన, వికర్ణుడు బాలుడు కావడం వల్ల వృద్ధుల పెద్దల మాటలను మాట్లాడుతున్నాడు. అవేమీ పట్టించుకోకు. పాండవుల యొక్క ద్రౌపది యొక్క వస్త్రాలన్నీ ఊడదీయి అని చెప్పాడు. కర్ణుని మాటలు వింటూనే పాండవులందరూ తమ తమ ఉత్తరీయాలను తీసివేశారు. దుశ్శాసనుడు బలవంతంగా ద్రౌపది కట్టుపుట్టాన్ని లాగడానికి ప్రయత్నించాడు. దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాన్ని లాగే సమయంలో ఆమె శ్రీకృష్ణ భగవానుణ్ణి స్మరిస్తూ మనసులోనే, హే గోవింద, ద్వారకావాస, సచ్చిదానంద స్వరూప, గోపీ జనవల్లభ, సర్వశక్తిమంతుడవైన ప్రభు, కౌరవులు నన్ను అవమానిస్తున్నారు. ఈ విషయం నీకు తెలియదా? హే నాథ, రామానాథ, వ్రజనాథ, ఆర్తినాశక, జనార్దన, నేను కౌరవ సముద్రంలో మునిగిపోతున్నాను, నన్ను రక్షించు. హే కృష్ణ, నీవు సచ్చిదానంద స్వరూపుడవైన మహాయోగివి, నీవు సర్వస్వరూపుడవు, అందరికీ జీవనదాతవు. గోవిందా, నన్ను కౌరవులు చుట్టుముట్టారు, సంకట స్థితిలో ఉన్నాను, నీవే నాకు శరణు, నన్ను రక్షించు అని వేడుకుంది. ద్రౌపది శ్రీకృష్ణుని తన్మయురాలై స్మరిస్తూ ముఖం కప్పుకొని ఏడుస్తోంది. ఆమె ఆర్తితో పిలిచిన ఆ పిలుపు కృష్ణుని శరీరాన్ని జలధరింపజేసింది. అతని హృదయం దయతో నిండిపోయింది. ద్రౌపది దగ్గరికి వచ్చాడు. ఆ సమయంలో ద్రౌపది తన్ను రక్షించడానికి హే కృష్ణ, హే విష్ణు, హరి అని పిలిచి పిలిచి వ్యాకులపాటు పొందుతోంది. ధర్మస్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుడు గుప్త రూపంలో అక్కడికి వచ్చి అనేక సుందర వస్త్రాలతో ద్రౌపదిని రక్షించాడు. దురాత్ముడైన దుశ్శాసనుడు ద్రౌపదిని వివస్త్రను చేయాలని ఎంత మేర లాగుతున్నాడో అంత బట్ట పెరుగుతూ వస్తోంది. ఈ రీతిగా వస్త్రాల గుట్ట పోగుపడింది. నాలుగు వైపులా సభలో కలకలం రేగింది. ఈ అద్భుత సన్నివేశాన్ని చూసి సభాసదులందరూ నిర్భయంగా దుశ్శాసనుణ్ణి నిందిస్తూ ద్రౌపదిని పొగడసాగారు. ఆ సమయంలో భీమసేనునికి కోపంతో పెదవులు అదిరాయి. అతడు చేతులు అప్పాలిస్తూ నిండు సభలో, దేశ దేశాంతరాల నుండి వచ్చిన రాజులారా, నా శపథం శ్రద్ధగా వినండి. ఇటువంటి శపథాన్ని ఇంతకు ముందు ఎవరూ చేసి ఉండరు, ఇకపైన చేయబోరు. నేను నా మాటను తప్పితే నా పూర్వజుల గతికి తప్పినవాడను అవుతాను. రణభూమిలో భరతకుల కలంకుడు, పాపి, దుర్మార్గుడు అయిన దుశ్శాసనుణ్ణి రొమ్ము చీల్చి వేడినెత్తురు త్రాగుతాను అని శపథం చేస్తున్నాను అని గర్జించాడు. భీమసేనుని భీషణ ప్రతిజ్ఞను విన్న సభాసదులకు భయంతో రోమాలు నిక్కపొడుచుకున్నాయి. వారు భీముని ప్రశంసిస్తూ దుశ్శాసనుణ్ణి నిందించసాగారు. అప్పటి వరకు దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాన్ని లాగి లాగి అలసిపోయాడు. వస్త్రం కుప్పలు పడి ఉంది. అతనికి తన అశక్తతకు క్రోధం కలిగి సిగ్గుతో కూర్చుండిపోయాడు. నాలుగు వైపులా శ్మశాన నిశ్శబ్దం తాండవించింది. దుశ్శాసనుని ఉద్దేశించి అందరూ చీకొట్టసాగారు. కౌరవులు ద్రౌపది ప్రశ్నకు ఎందుకు బదులివ్వలేదని, ఇది చాలా శోచనీయమని లోకులు అనుకోసాగారు. చేతులు పైకెత్తి అందరినీ శాంతపరిచి, సభాసదులారా, ద్రౌపది మిమ్మల్ని ప్రశ్నించి అనాథవలె ఏడుస్తోంది. అయినా మీలో ఎవరూ సమాధానం ఇవ్వలేదు. ఇది అధర్మం. ఆర్తుడు దుఃఖాగ్నిలో జ్వలిస్తూ సభను శరణు వేడుతాడు. సత్యధర్మములను ఊతగా చేసుకుని అతనికి శాంతి కలిగించడం సభాసదుల కర్తవ్యం. శ్రేష్ఠులు సత్యాన్ని అనుసరించి ధర్మ సంబద్ధమైన ప్రశ్నను చర్చించవలసిన అవసరం ఉంది. వికర్ణుడు తన బుద్ధికి తోచినది చెప్పాడు. మీరు కూడా రాగద్వేషాలను అరికట్టుకుని ఈ ద్రౌపది ప్రశ్నకు ఉచితమైన సమాధానం ఇవ్వండి.
ధర్మజ్ఞుడైన పురుషుడు సభలో ఉండి ఎవరి ప్రశ్నకైనా బదులు ఇవ్వకపోతే అతనికి అసత్య ఫలంలో సగం పాపం అంటుతుంది. ఇక అసత్యం చెప్తే చెప్పవలసినదేముంది? ఈ విషయంపై మీకు నేను ఒక ఇతిహాసాన్ని వినిపిస్తాను అన్నాడు. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.